హలో, మీ మీ వివరాలు చెప్పి, పేరు వివరాలు చెప్పి క్వశ్చన్ అడగండి.
నా పేరు చేసేది.
రాజేష్, అడగండి.
నేను మీ నేను నేను ఒక మీ వీడియో చూశాను.
ఉమ్.
పాజిటివ్ ఎంత పెంచుకుంటే నెగిటివ్ కూడా అంతే పెరుగుతుంది అని చెప్పారు కదా సార్.
అవును.
కానీ ఇప్పుడు మనిషి సక్సెస్ అవ్వాలంటే పాజిటివ్గానే ఉండాలి కదా.
ఎవరు చెప్పారు అది?
మరి అంటే మా టీచర్స్ అన్ని చెప్పారు సార్.
ఉమ్, టీచర్ని అడగండి మరి. పాజిటివ్గా ఉన్న వాళ్ళందరూ ఎందుకు సక్సెస్ కాలే? ఆ టీచర్ ఎందుకు సక్సెస్ కాలే? వెళ్ళిపోయి కలెక్టర్ అవ్వచ్చు, లేకపోతే నేను అబ్దుల్ కలాం అవ్వచ్చు కదా. పాజిటివ్గా నెగిటివ్గా ఉంటే సక్సెస్ అనేది ఏముండదు. పని చేస్తే పని ఫలితం వస్తుంది.
ఓకే.
పాజిటివ్గా ఉండాలనే కొద్దీ, పాజిటివ్గా ఉండాలని ఎవరు అనుకుంటారు? ఎవరైతే పాజిటివ్గా ఉండట్లేదో లేదా నెగిటివ్ థాట్ మాటిమాటికి వస్తుంటే వాళ్ళు మాత్రమే పాజిటివ్గా ఉండాలంటారు. ఒక పని చేయండి, మీరు చేతి మీద ఒక పెద్ద రాయి పెట్టుకుని ఎత్తి దా మీ చేతిని ఒక రాయితోని దంచండి. పాజిటివ్గా థింక్ చేసి దంచండి, నెగిటివ్గా థింక్ చేసి దంచండి, తేడా చూడండి. పెయిన్లో ఏమన్నా తేడా ఉందా?
ఏమీ లేదు sir.
ఏం లేదు. కానీ కొంత ఉంటుంది. ఎంత అంటే అది zero point zero zero four five percent తేడా ఉంటుంది.
Okay okay okay
ఆ చిన్న పర్సంటేజ్ కోసం, అంటే నెగ్లిజబుల్, కనీసం మీ యొక్క దీంట్లో రాను కూడా రాదు.
okay
దీని మీద లాట్ ఆఫ్ రీసెర్చ్ జరిగింది సైకాలజీలో. మీరు పాజిటివ్గా థింక్ చేసి చేసిన దానికి, థింక్ చేయకుండా చేసిన దానికి zero point zero zero four five percent పెర్ఫార్మెన్స్లో తేడా ఉంటుంది.
okay okay అంటే ఇప్పుడు పాజిటివ్గా థింక్ చేయాల్సిన పని లేదంటారా సార్?
అసలు పాజిటివ్ వద్దు, నెగిటివ్ లేదు. There is no positive or negative thinking. Just me work మీరు చేయండి. చెప్పాను కదా, మీరు దంచినప్పుడు పాజిటివ్గా థింక్ చేసినా నెగిటివ్గా థింక్ చేసినా అంతే ఫలితం వస్తుంది.
ఓకే.
కాబట్టి థింక్ చేయటం పక్కన పెట్టి పని చేయండి.
ఓకే సార్. అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే సార్, పని చేస్తూ ఉంటాము, ఫెయిల్ అయిపోతుందేమో, ఎగ్జామ్ ఎగ్జామ్ రాసేదా.
ఉమ్. అవును, మీకు పాస్ అవ్వాలి, వినండి వినండి మీకు పాస్ అవ్వాలనే కోరిక బలంగా ఉండటం వల్ల ఫెయిల్ అవుతానేమో అనే ఆలోచన వస్తుంది.
అవును sir.
Pass అవ్వటం ఫెయిల్ అవ్వటం అనేది మీ చేతిలో లేదు.
Okay sir.
మీ చేతిలో ఉన్నది ఇప్పుడు చదివి అర్థం చేసుకుని వీలైనంత వరకు ఎగ్జామ్ రాయటం వరకే.
Okay
ఎప్పుడైతే ఎగ్జామినేషన్ కోసం మీరు చదువుతున్నారో అది చదువు కాదు, ఎడ్యుకేషన్ కాదు.
okay okay
unfortunately మనకి స్కూల్లో, కాలేజెస్లో, యూనివర్సిటీస్లో ఎడ్యుకేషన్ లేదు. ఉన్నదల్లా కేవలం ఎగ్జామినేషన్స్ మాత్రమే. ఎప్పుడైతే మీ మనసులోకి ఎగ్జామ్ అనే థాట్ వచ్చిందో మీకు ఎడ్యుకేషన్ లేదు. ఎగ్జామ్ ఎట్లా పాస్ అవ్వాలి, ఏది చదివితే అది వస్తుంది, ఇంపార్టెంట్ ఏంటి, ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఈ షార్ట్ కట్లన్నీ మనం వెతుకుతూ ఉంటాం.
okay okay
ఈ షార్ట్ కట్లు వెతకటము, చిట్టీలు పెట్టి రాయటం రెండు ఒకటే.
correct. అంటే చదువు కూడా మర్చిపోలేమో అనే భయం కూడా ఉంటుంది.
గుర్తుపెట్టుకో. ఉమ్. మీరు చదవట్లేదు, ఫస్ట్ అర్థం చేసుకోండి. మీరు చదవట్లేదు, ప్రిపేర్ అవుతున్నారు ఎగ్జామ్కి.
ఓ
చదువు వేరు, ప్రిపరేషన్ వేరు.
అవునవును సార్.
చదవటం అంటే ఎగ్జ ఇప్పుడు నా దగ్గర కౌన్సిలింగ్ వస్తారు, చాలా ఎక్కువ డబ్బులు కట్టి వస్తారు.
ఓకే.
కానీ ఇక్కడ ఏం ఎగ్జామ్ లేదు. కానీ hundred percent ninety five to hundred percent focus చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? ఇక్కడ ఎగ్జామ్ లేదు కదా, ఎగ్జామ్ లేదు కాబట్టే ఫోకస్ చేస్తున్నారు.
అవునవును.
ఒకవేళ ఇందులో ఎగ్జామ్లో పా ఎగ్జామ్ పెట్టి పాస్ అయితే మీకు తగ్గుద్ది అంటే ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వడం మొదలవుతుంది.
అవునవును సార్.
కాబట్టి మీ ఈ కన్ఫ్యూజన్ మీ టీచర్స్ లేకపోతే మీ మోటివేషన్ స్పీకర్స్, మీ మెంటర్స్ ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు, వాళ్ళకు కూడా తెలియదు. ఎగ్జామ్ కోసం ఎప్పుడూ ప్రిపేర్ అవ్వకండి, కేవలం మీకోసం మీరు ఆ సబ్జెక్ట్ అర్థం చేసుకోవటం కోసం చదవండి. చదివితే గుర్తు అర్థం. ఇప్పుడు మీరు గుర్తుండట్లేదు అన్నారు, ఏ సినిమా కన్నా వెళ్ళిన తర్వాత గుర్తుండట్లేదని మీరు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదు మీరు.
లేదు సార్. అంటే ఆ సినిమా ఏదైనా చూసినప్పుడు నాకు వద్దు అనుకున్నా కూడా ఆ థాట్ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది సార్.
అవును, ఎందుకు వస్తుంది సినిమాలో? ఎందుకు మర్చిపోలేకపోతున్నారు?
అంటే అక్కడ ఇంట్రెస్ట్‌తో చూసాం కాబట్టి.
ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చింది అక్కడ?
అంటే సినిమా అట్రాక్టెడ్‌గా ఉంది కాబట్టి.
అవును అవును అవును. అలాగే సబ్జెక్ట్ కూడా అంతకంటే అట్రాక్టివ్గా ఉంటుంది మీరు అర్థం చేసుకుంటే. నేను నైన్టీన్ నైంటీ ఎయిట్లో లాస్ట్ మూవీ చూశాను. ఆ తర్వాత ఏదన్నా ఒక డైరెక్టర్లను పిలిచి వాళ్ళ సినిమా చూపించటము అటువంటి వాటికి రివ్యూ కోసం వెళ్ళాను తప్ప, నా కోసం సినిమా నైన్టీన్ నైంటీ ఎయిట్ అంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను చూశాను. మరి నాకు ఎంటర్టైన్మెంట్ నన్ను అట్రాక్ట్ చేసుకుంది ఏంటంటే సబ్జెక్ట్. దానికంటే పది రెట్లు ఎక్కువ అట్రాక్టివ్గా సబ్జెక్ట్ ఉంటుంది ఎప్పుడు మీరు సబ్జెక్ట్ కోసం చదివినప్పుడు. కానీ మీరు ఎగ్జామ్ కోసం చదువుతున్నారు కాబట్టి మీకు గుర్తుండట్లేదు.
అవును.
రైట్?
ఇంకొకటేంటంటే ఎగ్జామ్ వచ్చేస్తదేమో, సిలబస్ కంప్లీట్ కాదేమో అని భయం కలుగుతూ ఉంటుంది.
కంప్లీట్ కూడా కాకపోవచ్చు. ఎంత ఎంత వీలైతే అంత చదువుతాను, ఇప్పుడు కాకపోతే ఇంకోసారి రాస్తాను, రాయలేకపోయినా పర్లేదు, కేవలం నేను చదువుతానని అన్కండిషనల్గా మెంటల్లీ ఎవరైతే ప్రిపేర్ అయ్యి ఉంటారో వాళ్ళకి ఒక్కసారి చదివినా అర్థమవుతుంది.
అవును సార్. Okay.
Right? It is easy. But సమస్య ఏంటంటే మీ అప్రోచ్ అనేది సమస్య.
అంటే ఎగ్జామ్‌ని మర్చిపోయి చదవాలి.
అసలు ఎగ్జామ్ కోసమే చదవద్దు, మీకోసం సబ్జెక్ట్ అర్థం చేసుకోవటం కోసం మాత్రమే చదివితే చదువు వస్తుంది.
ఓకే. ఓకే.
అది మాత్రమే చదువు. మీరు చదివే చదువు అని మీరు భ్రమపడుతున్నారు, ఆ చదువు కాదు.
ఓకే.
మీరు ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు.
ఓకే.
మీరు ప్రిపేర్ అవ్వటం వల్ల మీరు ఫెయిల్ అవుతూ ఉన్నారు. కేవలం చదవండి.
ఓకే.
కేవలం చదివినట్లు సినిమా ఎట్లా చూస్తున్నారు, మీకు కావాలి అది అర్థం చేసుకోవాలని ఉంది. అట్లాగే ఇక్కడ కూడా కేవలం చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. రైట్ Rajesh గారు?
Okay.
Right right right.